Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ రిలేషన్లో ప్రజెంట్ మీరు నో కాంటాక్ట్లో ఉండొచ్చు, సపరేషన్లో ఉండొచ్చు, లేకపోతే మీరు ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు కమిట్మెంట్ అనేది ఇస్తారా, మీతో రీయూనియన్ చేస్తారా అనేది అయితే ఇవాళ టాపిక్ అండి. మీ మనసులో ఉన్న వాళ్ళు మీతో రీయూనియన్ చేస్తారా అనేది అయితే ఈరోజు టాపిక్ అయితే తీస్తున్నాను. నిన్న రీడింగ్ చేయలేదు, సారీ ఏమనుకోవద్దు, మీరు వెయిట్ చేస్తూ ఉండింటారు. నాకు వాట్సాప్లో కూడా మెసేజ్ వచ్చాయి ఈరోజు రీడింగ్ చేయలేదని. నేను బయట వెళ్ళున్నాను, సో అందుకని కుదరలేదండి, చేయలేదు. ఈరోజు మంచి టాపిక్ తోటి మీకు క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం అని నాకు తెలుసు. సో నాకు కామెంట్స్ తెలియజేస్తూ ఉంటారు, మెసేజెస్ తెలియజేస్తూ ఉంటారు వాట్సాప్లో. అందుకని ఈరోజు క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అయితే చేస్తున్నాను. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న వాళ్ళు, వీళ్ళకి నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు, సపరేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, వీళ్ళ మనసులో ఉన్న వాళ్ళు, వీళ్ళు ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళతో రీయూనియన్ చేస్తారా, వీళ్ళకి కమిట్మెంట్ అనేది ఇస్తారా, ప్లీజ్ తెలియచేయండి. Please universe, please spirit and angels, please divine master, accurate reading అయితే ఇవ్వండి. వీళ్ళకి కమిట్మెంట్ అనేది ఇస్తారా ప్లీజ్ యూనివర్స్. ఇక్కడ మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్ తెలిస్తే చెప్పుకోండి. సో మీ పర్సన్ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఇక్కడ నాకు మీ person date of birth number 7 అయితే కనిపిస్తుంది, అండ్ జెడ్ కనిపిస్తుంది, జెడ్ లెటర్ కనిపిస్తుంది. మీ పర్సన్ నేమ్ జెడ్తో స్టార్ట్ అవ్వచ్చు. అండ్ ఈ లెటర్ కనిపిస్తుంది. మీది సోల్ బంధం, ఫాస్ట్ లైఫ్ కనెక్షన్, అండ్ మీ పట్ల మీ పర్సన్కి ఒక రొమాంటిక్ ఫీలింగ్స్ అనేది కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే పదే పదే వచ్చి ఇక్కడ మీ పట్ల, అంటే ఇక్కడ కొంతమందికి మీ పర్సన్ మీతో ఏదైతే హ్యాపీగా ఉన్నారో అవైతే తలుచుకోవడం అయితే జరుగుతుందన్నమాట. చూస్తున్నారా, వచ్చి వచ్చి జాయింట్ అయితే అవుతున్నాయి. ఎందుకు అని అంటే ఇక్కడ వాళ్ళకి మీరంటే ఇష్టము, ఒక రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ మీ పర్సన్లో మీ పట్ల. ఇక్కడ I letter కనిపిస్తుంది, ఎల్ లెటర్ కనిపిస్తుంది, అండ్ లవ్, మీరంటే చాలా లవ్ అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది మీ పర్సన్లో. మీది సోల్ బంధం. ఎలాగైనా ఈ రిలేషన్ కలవాలి అనేది అయితే ఇక్కడ మీలోనూ పట్టుదల అనేది అయితే ఉంది. అండ్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టి వాళ్ళు కూడా బాధపడుతున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారా, బ్లాక్ డాట్స్ అయితే పడుతున్నాయి. చాలా చాలా ఎనర్జీస్ అయితే లో ఎనర్జీలో ఉన్నారన్నమాట మీ పర్సన్. ఇప్పుడు ప్రజెంట్ కూడా ఇలా జరుగుతూ ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య ఒక డిస్టర్బెన్సెస్ అనేది వస్తున్నాయి. అండ్ the moon energy ఏంటి అని అంటే ఇక్కడ మీ పర్సన్ చాలా ఇక్కడ మీరంటే ఇష్టం ఉన్నా కానీ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని గుచ్చి గుచ్చి మాట్లాడుతున్నారన్నమాట. అండ్ వాళ్ళకు భయపడి ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వలేక అండ్ ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే మీ పర్సన్లో కనిపిస్తుంది. హార్ట్ సింబల్ కనిపిస్తుందా? 24/7 మీరే కనిపిస్తున్నారన్నమాట వాళ్ళకి. మీ జ్ఞాపకాలే వాళ్ళని వెంటాడుతున్నాయి. ఇది మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇక్కడ మిమ్మల్ని మిస్ చేసుకున్న ఫీలింగ్ అయితే మీ పర్సన్లో బాగా కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ ఎంతమంది ఉన్నా కానీ మీ పర్సన్ థింకింగ్ అయితే ఒంటరిగా, లోన్లీగా, ఇక మీ గురించి ఆలోచించడం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ రిలేషన్కి ఇక్కడ అడ్డుగా నిలుస్తున్నారు. వీళ్ళు మీరు కావాలి అని అయితే మీ వాళ్ళ మనసులో అనిపించినా కానీ మీ పర్సన్కి మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నా కానీ వాళ్ళు వచ్చొచ్చి వీళ్ళని టచ్ చేస్తున్నారు అండ్ మీతో కలవకుండా చేస్తున్నారన్నమాట.
ఇక్కడ జే లెటర్ కనిపిస్తుంది. మీకేదో టెలిపతి ద్వారా కూడా ఇక్కడ మీ పర్సన్ మెసేజెస్ అయితే పంపించచ్చు. మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు పంపించవచ్చు. ఎందుకంటే వాళ్ళు 24/7 మీరే గుర్తొస్తున్నారన్నమాట మీ పర్సన్కి. మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది నాకు. ఇక్కడ కొంతమంది మీ వల్ల అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ మధ్యలో ఎవరైనా ఉండొచ్చు. ఇక్కడ మిమ్మల్ని విడదీయడానికి ఒక పాములాగా అంటే ఇక్కడ మీ మధ్య విడదీయడం అయితే జరిగింది. మీ పర్సన్ మీ పట్ల ఒక బుసలు కొట్టడం అయితే కూడా జరుగుతుంది. అంటే మీరేదో తప్పు చేశారు అన్నట్లు మోసపోయాను అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. మీతో రీయూనియన్ కావాలి అనేది అయితే ఉంది. లవ్, వాళ్ళ హృదయం నిండా మీరే కనిపిస్తున్నారన్నమాట. ఇక్కడ ఎవరైతే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏదైనా తప్పుగా చెప్పడము, అది మీ పర్సన్ మైండ్కి తీసుకోవడము, దానివల్ల మీ పర్సన్ నెగిటివ్ థింకింగ్ అయితే ఇక్కడ ఎక్కువ చేయడము, మీ పట్ల కోపడ్డము అయితే జరుగుతుంది. ఇక్కడ చూసారా? ఇక్కడ చూస్తున్నారా? ఇక్కడ మీరు ఉన్నారు అండ్ మీ పర్సన్ ఉన్నారు. అంటే ఇది సోల్ బంధం అన్నమాట. ఇది విడదీయలేని బంధం. ఇక్కడ మీరు ఆఫర్ ఇస్తున్నారు అండ్ మీ పర్సన్ కూడా ఇక్కడ ఆఫర్ ఇస్తున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు మిమ్మల్ని. ఇక్కడ చూడండి, ఒక జంట పక్షుల్లాగా అయితే ఇక్కడ మీ రిలేషన్ కనిపిస్తుంది అన్నమాట. మీ పర్సన్ థింకింగ్ అయితే కూడా ప్రజెంట్ ఎలా ఉన్నారు అంటే ఏ మీతో కోపడడం అయితే జరుగుతుంది, మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరుగుతుంది.
చిన్న విషయాలకు కూడా
మీరు కావాలనేది అయితే అనిపిస్తుంది. వీళ్ళు ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడం కూడా ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. వద్దు అనుకుని వెళ్ళినా కానీ ఇక్కడ కొంతమంది మీరు ఆన్లైన్లో మీరు చాటింగ్ చేసుకుంటూ ఉండొచ్చు. మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చాక మీకు దూరమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో కొద్ది రోజులు మాట్లాడడము, కొద్ది రోజులు ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడం కూడా కనిపిస్తుంది. ఎందుకు అని అంటే వీళ్ళు భయపడుతున్నారన్నమాట. మీరు కావాలని అనిపించినా కానీ భయపడుతున్నారు. మీ రిలేషన్లో చాలా అడ్డంకులు అనేది కనిపిస్తున్నాయి ఇక్కడ. వాటిని అన్నింటినీ కూడా మీ పర్సన్ అధిగమించాలి అనేది అయితే అనుకుంటున్నారు.
ఇక్కడ వి లెటర్ కూడా కనిపిస్తుంది మీ పర్సన్ది. అండ్ మీరు కానీ మీ పర్సన్ కానీ ఇక్కడ ఒక డాగ్ను కూడా పెంచుతూ ఉండొచ్చు. మీరు ఒక పెట్స్ ఉండొచ్చు, మీ దగ్గర డాగ్స్ పెంచుతూ ఉండొచ్చు. సో ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. ఇక్కడ కనిపిస్తుందా మీ రిలేషన్లో ఒక విక్టరీ తేవాలి అండ్ సక్సెస్ తేవాలి అనేది అయితే మీ పర్సన్కి అయితే ఉంది. ఎందుకు అని అంటే ఇష్టం, లవ్ కనిపిస్తుంది చూసారా. మీరు స్పిరిచువల్ అవేకనింగ్ అనేది అయితే ఉన్నారన్నమాట. మీ పర్సన్ అయినా మీరైనా ఎవరు ఎన్ని చేసినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఈ రిలేషన్లో ఒక మీకు ఏంజిల్ గైడెన్స్ అంటే ఏంజిల్ మీకు ఒక ప్రొటెక్టివ్ అనేది ఇస్తున్నారన్నమాట. మీరు మీ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. ఇక్కడ మీరు ఎలా బాధపడుతున్నారో, ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఒక ఫ్యామిలీ గురించి మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని మర్చిపోలేకపోవడము, 24/7 మీరు గుర్తుకు రావడము, మీరే గుర్తుకు రావడము, మీరు చూపించిన ప్రేమ గుర్తుకు రావడము, లోన్లీగా ఫీల్ అవ్వడము అయితే ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. మీ ముందుకు ఒక ఆఫర్తో రావాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ కనిపిస్తున్నారు. కనిపిస్తుందా? ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి అనేది అయితే మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. అంటే ఇక్కడ కొంతమంది మీకంటే చిన్నవాళ్ళు కూడా అయి ఉండొచ్చు. మీ పర్సన్ మనసు స్థిరంగా లేదన్నమాట ప్రజెంట్. ఫ్లేమ్ చూస్తున్నారా? మీ పర్సన్కి చాలా నైట్ థాట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మూన్ ఎనర్జీ, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. తన డ్రీమ్స్లో మీరే కనిపిస్తున్నారన్నమాట.
ఇక్కడ చూస్తున్నారా, ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఇక్కడ న్యూ బిగినింగ్ చేయాలి మీతో, ఒక ఆఫర్ అయితే రావాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది నాకు ఇక్కడ. అంటే న్యూ బిగినింగ్ చేయాలి, మీ పట్ల ఏదో ఒక ఆఫర్, అంటే మీకు ఏదైనా ఒక గిఫ్ట్, సారీ ఇరిగిపోయింది, ఏదైనా ఒక గిఫ్ట్ తీసుకురావాలి అని అనుకోవచ్చు. లేకపోతే మీ ముందుకు ఏదో ఒక ఆఫర్తో మీ పర్సన్ మీ ముందుకు రావాలనుకుంటున్నారు. ఎందుకు అంటే ఇక్కడ మిమ్మల్ని మర్చిపోలేని స్థితిలో ఉన్నారు. అండ్ మీ ఇద్దరిది సోల్ బంధం. ఎంత ఎవరిని నెగిటివ్గా థింక్ చేస్తూ ఎంత ఇబ్బంది పెట్టినా కానీ వీళ్ళు మళ్ళా మళ్ళా వచ్చి మిమ్మల్ని అటాచ్మెంట్ అయితే వీళ్ళు కోరుకోవడం అయితే జరుగుతుంది. తన మనసు అయితే ప్రజెంట్ మీ పర్సన్ది స్థిరంగా లేరు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది, కానీ స్థిరంగా లేరు. చూస్తున్నారా ఎంతసేపు బ్లాక్ డాట్స్ అయితే పడుతున్నాయి ఇక్కడ మాటి మాటికి. ఈ క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ లో ఎక్కువ ఈ డాట్స్ అయితే పడ్డము, ఎక్కువ ఈ బ్లాక్ డాట్స్ ఏం చూపిస్తుంది అంటే మీ వ్యక్తిని ఆ సైడ్ వాళ్ళు కంట్రోల్ చేయడము అండ్ బ్లాక్ మ్యాజిక్ లాంటిది జరగడము, ఏదైనా జరిగి ఉండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో సో ప్రజెంట్ అలా కూడా ఉండొచ్చు అన్నమాట. మీ ఇద్దరి మధ్య ఒక కనిపించని బంధం అయితే ఉంది. చూస్తున్నారా ఇక్కడ ఎంత చైన్ లాగా ఒక సర్కిల్ లాగా వస్తుంది అని అంటే మీ ఇద్దరి మధ్య కనిపించని బంధం అయితే ఉంది. కార్మిక్ రిలేషన్ కూడా అయి ఉండొచ్చు ఇది. మీరు ఎప్పటికీ విడదీయరాని బంధం అవ్వచ్చు. చూస్తున్నారా?
ఇక్కడ చూస్తున్నారా, స్టార్ లాగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. మీ ప్రేమని మీకు తాను షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. తనకున్న ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకొని మీ ముందుకు రావాలి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రీయూనియన్ చేస్తారా? మా వ్యూవర్స్ తోటి రీయూనియన్ చేస్తారా? ఇక్కడ చూడండి ఎంత తిక్కుగా పడుతుందో అండ్ జాయింట్ అవుతున్నాయి చూడండి. ఇలా జాయింట్ అవ్వడం ఏంటి అని అంటే ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ వచ్చి మీతో కలవడం, హ్యాపీగా ఉండాలి అని అయితే అనుకోవడం అన్నమాట. అండ్ మర్చిపోలేకపోవడం. ఇక్కడ మీరు వాళ్ళ పట్ల చూపిన ప్రేమ ఏదైతే ఉందో అవన్నీ గుర్తుకు చేసుకుంటున్నారు. మీరు చూపించిన ప్రేమ, ఒక సాక్రిఫైస్ అయితే మీరు ఎన్ని విధాలుగా వాళ్ళకు ఒక సపోర్ట్ అయితే మీరు ఉన్నారు. సో ఆ సపోర్ట్ గురించి ఆలోచిస్తున్నారన్నమాట. అంటే ఇక్కడ మీరే వాళ్ళ బలం. ఎందుకు అంటే వాళ్ళు చాలా బలహీనంగా ఉన్నప్పుడు మీరు వాళ్ళకి అన్ని విధాలుగా ఒక సపోర్ట్ అయితే ఇచ్చారు. అంటే ఇక్కడ మీ చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ మీరు వాళ్ళని పట్టించుకోకుండా మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనే చూసుకోవడము, ఇంకా ఎవరి గురించి ఎన్నున్నా ఏమున్నా కానీ ఎవరైనా ఇంకా మీ పర్సన్ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడుతూ ఉన్నా కానీ వాళ్ళ గురించి కూడా పట్టించుకోకుండా మీరు వాళ్ళ పట్ల చాలా ఎఫర్ట్స్ అయితే పెట్టారంట మీ పర్సన్. అందుకనే ఇక్కడ మర్చిపోలేకపోవడము, ఎంతమంది ఉన్నా కానీ ఇక్కడ మీరే మీ పర్సన్కి గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఏదైతే ఒక బౌండరీ వేసుకున్నారో మీ పర్సన్ మళ్ళా రీగ్రోత్ అయితే కావాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది మీరు ఏదైనా వాళ్ళకి హెల్పింగ్ చేసిండి, వీళ్ళు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం వల్ల, వీళ్ళు నో కాంటాక్ట్లోకి వెళ్ళడం వల్ల ఇక్కడ మీరు హెల్ప్ చేసింది ఏదైతే ఉందో మీరు అది తగ్గించడము, అది మీ పర్సన్కి బాధ కలిగించడం అయితే ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. సో అది కూడా ఇక్కడ కారణం కావచ్చు. మీ రిలేషన్లో కొంచెం భయపడుతున్నారు మీ పర్సన్ మీ ముందుకు రావడానికి.
అండ్ ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇక్కడ భయపడడానికి కారణం అదర్ రిలేషన్ పెట్టుకొని ఇక్కడ మిమ్మల్ని మీరు కూడా ఒక స్ట్రాంగ్గా అడుగుతున్నారు వాళ్ళని. సో దాంతో కూడా కొంతమంది కమిట్మెంట్ ఇవ్వడానికి, రీయూనియన్ చేయడానికి భయపడుతూ ఉన్నా కానీ వీళ్ళు మీరు ఏదైతే ఫాస్ట్ చూపించిన ప్రేమ ఏదైతే ఉందో దాన్ని మర్చిపోలేకపోతున్నారు. And two of cups. So మీ రిలేషన్లో ఒక విక్టరీ సాధించాలనేది అయితే కనిపిస్తుంది. అండ్ ఒక గ్రోత్ అయితే వస్తుందన్నమాట. ఎదురు చూస్తున్నారు మీ పర్సన్. అండ్ మనీ ట్రాన్సాక్షన్స్ వల్ల కూడా ఇక్కడ కొంతమంది మిమ్మల్ని దూరం చేసుకున్నారు. అండ్ ఇక్కడ మీరు కూడా అడగడము అంటే ఇక్కడ మీరు ఇస్తేనే ఈ రిలేషన్కి ఒక వాల్యూ అనేది మీ పర్సన్ చూపించడం కూడా కొంతమంది నాకు ఇలా కూడా కనిపిస్తున్నారు అన్నమాట. వీళ్ళు ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము అంటే అవసరానికి మిమ్మల్ని యూస్ చేసుకోవడము, మళ్ళా మీ నుండి మూవ్ ఆన్ అవ్వడము, మళ్ళా మీ దగ్గరికి రావడము తన అవసరం ఉన్నప్పుడు అయితే ఇలా కనిపిస్తుంది. ఎస్ లెటర్ కనిపిస్తుంది, ఎం లెటర్ కనిపిస్తుంది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే మీ పర్సన్లో కనిపిస్తుంది. ఏ లెటర్ కనిపిస్తుంది, you letter కనిపిస్తుంది. మీ పర్సన్ లెటర్స్ కొంతమంది వచ్చాయి, కొంతమందికి రాలేదు అనేది అయితే అనుకోవద్దండి. ఇక్కడ మీకు 30% రీడింగ్ రిజనేట్ అయినా కానీ ఇది మీకైతే వర్తిస్తుంది. ఓకేనా? ప్రజెంట్ అయితే మీరు కావాలి అండ్ ఈ రిలేషన్ కావాలనేది అయితే మీ పర్సన్ కూర్చో ఉన్నారన్నమాట. కొంతమంది ఒక ఫ్యామిలీకి భయపడి, వాళ్ళ మదర్కు భయపడి కూడా కావచ్చు, ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఇది మ్యారేజ్ అయిన వాళ్ళైనా మ్యారేజ్ కాకున్న వాళ్ళ అయినా పర్లేదు, ఇక్కడ కొంతమంది వీళ్ళు ఎదురు చూస్తున్నారు, ఎందుకంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు వీళ్ళు. కొంతమంది మిమ్మల్ని ఆన్లైన్లో స్పై చేస్తున్నారన్నమాట.
మీ పిక్స్ ఉంటే చూసుకోవడము, మీ వీడియోస్ ఏమైనా ఉంటే చూడడము, మిమ్మల్ని ఫాలో అవడం అయితే కూడా చేస్తున్నారు. మీరు వాట్సాప్లో అయినా. ఇన్ని రోజులు ఎవరైతే ఇక్కడ థర్డ్ పార్టీకి భయపడి మిమ్మల్ని దూరం పెట్టారో వాళ్ళు ఇక్కడ చూసారా, వాళ్ళు మీ దగ్గరికి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. మీరు జంట లవ్ బర్డ్స్ అన్నమాట. మీరు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు వాళ్ళు. ఇక్కడ చూసారా, ఇక్కడ కన్నీటి చుక్కల్లాగా కనిపిస్తున్నాయి. మరి మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ కన్నీటి చుక్కల్లాగా కనిపిస్తున్నాయి. అండ్ మీ పర్సన్ ఏంటి అంటే ఇక్కడ రీగ్రెట్ ఫీల్ అవుతున్నారన్నమాట, ఎమోషనల్ అవుతున్నారు మీ పట్ల. తను పాస్ట్లో ఏదైనా మీ పట్ల మిస్టేక్స్ చేస్తుంటే గిల్టీగా ఫీల్ అవుతున్నారు. కానీ మనసులో ప్రేమ అయితే ఉంది. కొంతమంది అంగీకరించలేని పరిస్థితిలో ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఓకే, ఇంకా నేను ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇక్కడ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారా, ఒక స్నేక్ లాగా కనిపిస్తుంది, ఒక స్నేక్ లాగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే ఒక జెలసీ ఆప్టికల్స్ ఉన్నా కానీ అయితే ట్రూ ఫీలింగ్స్ అయితే ఉన్నాయన్నమాట మీ పట్ల. ఆ ట్రూ ఫీలింగ్స్ కూడా దాచిపెడుతున్నారు. ఏదైనా మీ పట్ల తన మనసులో డీప్ ఫీలింగ్స్ ఉన్నా కానీ మీ దగ్గర కొంతమంది దాచిపెడుతున్నారు. మీ మనసులో, వాళ్ళ మనసులో మీ పట్ల ఈర్ష్య, ద్వేషాలు ఉన్నా కానీ అవి కూడా దాచిపెట్టడం, హైడ్ చేయడం అయితే ఇక్కడ కనిపిస్తుంది.
అంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీద ఏదైనా నెగిటివ్గా పోర్ట్రే చేస్తూ ఉంటే కూడా అవి మనసులో పెట్టుకొని మీ పర్సన్ ఇలా థింక్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ ఇక్కడ ఒక ట్రీ అయితే కనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ మీ రిలేషన్లో మీ పర్సన్ రీయూనియన్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అండ్ ఇది గ్రోత్ అయితే ఉంటుందన్నమాట ఈ రిలేషన్లో. చూడండి, ఈ రిలేషన్లో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు అండ్ గ్రోత్ అండ్ సక్సెస్ అయితే ఉంటుంది. చూస్తున్నారా, ఒక ట్రీ అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది అండ్ ఒక సక్సెస్ గ్రోత్ అయితే ఉంటుంది అండ్ ఫ్లవర్ లాగా కూడా కనిపిస్తుంది. అంటే మిమ్మల్ని మర్చిపోలేరన్నమాట. మీ పట్ల చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ అయితే ఇక్కడ నాకు కనిపిస్తున్నాయి. అండ్ ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి అని అయితే అనుకోవడం. సో ఇక్కడ మీ పర్సన్ మీతో రీయూనియన్ చేస్తారా అని అంటే కొంతమంది ఇక్కడ ఒక నెగిటివ్ థింకింగ్తో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అయితే జరుగుతుంది. కానీ వాళ్ళ మనసులో ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, కానీ అవి కనిపించకుండా హైడ్ చేసుకుంటున్నారు. ఎవరైతే మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న ఎవరైతే ఉన్నారో, సపరేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ రిలేషన్లో ఒక విక్టరీ తీసుకురావాలనేది అయితే ఎదురు చూస్తున్నారు. ఈ రిలేషన్ ఒక సక్సెస్ కావాలనేది అయితే ఎదురు చూస్తున్నారు. మీతో రీయూనియన్ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో ఇది ఇవాళ రీడింగ్ అండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో అయితే నేను మీ ముందుంటాను, ఓకేనా? ఇవాళ ఎనర్జీస్ అయితే ఇలా కనిపిస్తున్నాయి నాకైతే. అండ్ మీ పట్ల లవ్ అయితే చాలా ఉంది మీ పర్సన్కి. మీరు లేదు అని మీరు ఫీల్ అవుతూ ఉండొచ్చు, కానీ వాళ్ళు హైడ్ చేస్తున్నారన్నమాట. మీ పట్ల రొమాంటిక్ ఫీలింగ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి, ఓకేనా? ఇది అండి ఇవాళ రీడింగ్. మరో రీడింగ్తో అయితే నేను మీ ముందుంటాను. బాయ్ అండి, బాయ్, thank you. అన్నట్టు మర్చిపోకుండా మీరైతే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, నేను చెప్పని మర్చిపోయాను, ఓకేనా? బాయ్ అండి, బాయ్.